VENKATAGIRI TIMES news కు స్వాగతం.
వర్షాల కారణంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. సీఐ ఏవి రమణ. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో బుధవారం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మాట్లాడుతూ వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మండలాల పరిధిలోని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు.
AV Ramana, circle inspector of police, Venkatagiri. మనకి ఈ వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి ఈ మూడు పోలీస్ స్టేషన్ సర్కిల్ పరిధిలో దాదాపు 3 రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి ఎడతెరిపి లేకుండా. కాబట్టి దీనికి సంబంధించి మనం కైవల్య అనేది ఒకటి, గొడ్డేరు వాగు ఒకటి, ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ రెండు కూడా పైనుంచి వచ్చేటువంటి కొండ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి అలాగే వర్షపు నీరు ఇవన్నీ కూడా మనకి ఈ రెండు వాగులు గొడ్డేరు అలాగే కైవల్య రివర్లోకి ఎక్కువగా వాటర్ ఫ్లో అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ వాటర్ పూర్తిగా ఈ రాకపోకలకి అంతరాయం కలిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మెయిన్ ఏంటంటే మన వెంకటగిరిలో కంపాలెం, చింతకుంట, అట్లాగే పాలెంకోట, లాలాపేట, శివాలయం ఆ ఏరియాల్లో, అలాగే బంగారుపేట ఏరియాల్లో కూడా ఇవి బాగా పొంగే అవకాశాలు ఉన్నాయి. అలాగే బాలాయపల్లి మండలంలో లిమిట్స్లో నిండలి అనేటువంటి ఊరు, ఇలాగా మనకి డక్కిలి ప్రాంతంలో కూడా వివిధ ప్రాంతాల్లో వాటర్ బాగా సప్తాలన్నీ కూడా మునిగిపోయి రాకపోకలకి అంతరాయం కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ ప్రజానీకానికి అందరికీ కూడా, ఈ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా మేము తెలియపరిచేది ఏంటంటే జాగ్రత్తగా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఆ వాటర్ ఉన్నటువంటి ఎక్కువ రాకపోకల అంతరాయం కలిగేటువంటి ఆ సప్తాల మీద నీరు ఎక్కువగా ఫ్లో అవుతున్నప్పుడు వేగంగా దానిలో నుంచి ప్రయాణం చేయడానికి నడిచి కానీ లేదా వాహనాల ద్వారా కానీ వాటిలో నీళ్ళలో వెళ్ళొద్దని చెప్పేసి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ లో లెవెల్లో ఉన్నటువంటి ఈ కాలువలు ఏదైతే కైవల్య నదికి అంచునే ఉన్నాయి, గొడ్డేరు వాగుకి అంచునే ఉన్నటువంటి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అలాగే పాత మిద్దెలు ఉంటాయి, పాత బిల్డింగ్లు, పాత ఇళ్ళు ఏదైనా ఉన్నట్టయితే వారు ఈ వర్షాలకి ఆ ఇళ్లలో ఉండొద్దని చెప్పేసి దయచేసి ఆ వర్షాలు పడేటువంటి సమయంలో ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ బంధువుల ఇళ్లలో కానీ అక్కడ ఉండాలని చెప్పేసి అందరికి కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అయితే పోలీసు వారికి ఇమీడియట్లీగా తెలియపరచాలి. తద్వారా ఇమీడియట్లీగా మేము ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. Thank you.